అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ముందుగా ఉన్న మాట, janasena party ఆవిర్భవించి పదకొండు సంవత్సరాలు పూర్తయి పన్నెండో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంలో ఆవిర్భావ దినోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. లక్షలాది మంది జనాలతో బ్రహ్మాండమైనటువంటి సభ జయకేతనం పేరుకు తగినట్టే సక్సెస్ లో దూసుకుపోయింది. ఆలస్యంగానైనా సరే అధికారంలోకి వచ్చి పార్టీని నిర్మించుకునే అవకాశం janasena అధినేత పవన్ కళ్యాణ్కి వచ్చింది. అందరూ పార్టీని నిర్మాణం చేసి అధికారంలోకి వస్తారు. చాలా మంది ఆయన్ని ఏమిటి పార్టీ, ఎవరున్నారు, ఏదో నలుగురు పిల్లలు అభిమానంతో కేరింతలేస్తుంటే అదే నా పార్టీ అంటే ఆ పిల్లలతో కలిసి ఎన్నికలు చేస్తారా, పార్ట్ టైంగా అప్పుడప్పుడు వస్తున్నారు, అప్పుడప్పుడు పోతున్నారు, వచ్చినప్పుడు ఏదో నాలుగు మాటలు అనేసి మళ్ళీ వెళ్ళి సినిమా తీసుకుంటున్నారు అని ఆ పరిస్థితి అప్పుడు అలా ఉండేది. ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే లక్షలాది మంది జనాలను ఉద్దేశించి మాట్లాడేటప్పుడు రాజకీయ నాయకులు ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. మనం మాట్లాడే మాటలు మెసేజ్, ఏం మెసేజ్ ఇస్తున్నాము అన్నది అది ఆలోచించుకుని మాట్లాడవలసినటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు చాలా చర్చనీయాంశాలు ఏంటంటే, ముఖ్యంగా కూటమిలో ఏం జరుగుతుంది, కూటమి బలహీనంగా ఉందా, janasena వేదిక మీద నాయకులు మాట్లాడే మాటలు వివాదాస్పదంగా మారుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్తున్నారు, ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు మాలో మాకున్నా కూడా కూటమి చాలా స్ట్రాంగ్ గా ఉంది అని చెప్పి మెసేజ్ పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్నారు. కానీ అదే సమయంలో అక్కడ nagababu గారు కానీ నాదెండ్ల మనోహర్ గారు కానీ వీళ్ళు మాట్లాడే మాటలు కొద్దిగా అవతల వాళ్ళకి చిలువలు పలువులు చేసి అల్లి రకరకాలుగా వండి వార్చడానికి అవకాశం ఉంది. ఇప్పుడు అదే చర్చ మొత్తం ఎక్కడ చూసినా దాని మీదే చర్చ ఉంది. ఒక సభ, ఒక పెద్ద సభ, బహిరంగ సభ, లక్షలాది మంది ఉన్నారు. అందులో ఎన్నో రకాలైనటువంటి మనుషులు ఉంటారు, దాంట్లో చాలా మేధావులు ఉంటారు, పండితుల నుంచి పామరుల వరకు అందరూ కలిసి ఉన్నటువంటి సభ అది. సభ గురించి ఒక మాట చెప్పుకోవాలంటే ఒక శ్లోకంలో సభా కల్పతరుం వందే వేద శాఖోపజీవితం శాస్త్ర పుష్ప సమాయుక్తం విద్వద్భ్రమర శోభితం. సభ కల్పతరు, అటువంటి కల్పతరుకి వందే నమస్తే చెప్తున్నాం. వేద శాఖోపజీవితం, సభ వేదాలనే శాఖలతో సజీవంగా ఉంటుంది. శాస్త్ర పుష్ప సమాయుక్తం విద్వద్భ్రమర శోభితం, శాస్త్రాలు అనేది పుష్పాలతో ఉంటాయి. దాంట్లో విద్వాంసులనే భ్రమరాలు దాంట్లో ఉన్నటువంటి విద్వత్తుని, దాంట్లో జ్ఞానాన్ని గ్రోలుతుంటాయి. ఆ భ్రమరాలు శాస్త్రాలు అనేటటువంటి పుష్పాలు, ఆ శాస్త్రాల్లోని జ్ఞానాన్ని సంపాదించినటువంటి ఆ తుమ్మెదలతోని మొత్తం ఆ వృక్షము ఎలా అయితే మొత్తం తుమ్మెదలు వ్యాపించి ఉంటుందో ఆ సభ అలా ఉంటది. అంటే ఆ సభలో ఎవరైనా ఉంటారు, పండితులు, పామరులు, గొప్పవాళ్ళు, విద్వాంసులు ఎంతో మంది ఉంటారు, లక్షలాది మంది ఉన్నారు. అలాంటి సభలో మాట్లాడే అవకాశం దొరకడమే చాలా అది పెద్ద గొప్ప విషయం. ఒక్కసారిగా లక్షలాది మందికి మీరేంటో తెలిసే అవకాశం అక్కడ ఉంది. ఇలాంటి సంకుచితమైనటువంటి మాటలు అక్కడ ఆడటం వల్ల, అలాంటి మాటలు మన నోట రావటం వల్ల మనం ఏంటో చెప్పకనే తెలిసిపోతుంది. ఉన్నత పదవులు నామినేట్ చేయబడచ్చు. nagababu గారు ఎమ్మెల్సీ గారు తర్వాత మంత్రి అవుతారు, గొప్ప గొప్ప పదవులు చేయొచ్చుగా. ప్రజల్లో ఏం మెసేజ్ వెళ్తుంది అన్నది ముఖ్యం. ఆయన చెప్పారు ఒక విషయం, జగన్ గారు ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు మూసుకుంటే అయిపోతుంది, తర్వాత మనదే అధికారం అని చెప్పేసి ప్రతిసారి అంటున్నారు. దానికి సెటారికల్ గా ఈయన ఏమంటారంటే, కళ్ళు మూసుకోండి, ఇంకొక ఇరవై సంవత్సరాలు ఇంకా మీరు కళ్ళు మూసుకోవచ్చు అన్నారు. కానీ దాని గురించి ఎవరు మాట్లాడుకోవట్లేదు. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుకున్నదంతా దేని గురించి మాట్లాడుతున్నారు? పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి మేమే కారణమని ఎవరైనా అనుకుంటే అది వారి కర్మ అన్నారు ఆయన. అది ఎవరి గురించి అన్నారు? వర్మ గారి గురించి అన్నారని అందరికీ తెలుసు. ఏమంత అవసరం? లక్షలాది మంది జనాలు ఇది అవకాశంగా తీసుకొని ఇప్పుడే వర్మ గారి గురించి ఒక మాట అనేస్తే ఏం సాధిస్తారు? రాష్ట్రం మొత్తం అందరి హృదయాల్లోని పవన్ కళ్యాణ్ నిలిచిపోయి ఎక్కడ పోటీ చేసినా కూడా లక్షల మెజారిటీతో అవతల వాళ్ళకి డిపాజిట్లు కనిపించకూడదు. ఆ రకంగా ఆయన పునాదులు వేసుకుని వెళ్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఈయన ఎందుకు తొందరపడతారు? ఈయన ఎందుకు ఆ మాటలు అనాలి? ఇన్నట ఉండొచ్చుగా. దాని వెనకాల ఉన్న దాని గురించి నేను వెళ్ళను. ఇది వేదిక, అది దానికోసం కాదు అని చెప్పి చెప్పడం నా ఉద్దేశం. nagababu గారు కూటమిలోనే కాదు, కుటుంబంలో కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు కదా, మనం చూసాం కదా. అల్లు కుటుంబంతో మెగా కుటుంబంకి ప్రాబ్లమ్స్ ఏవో ఉన్నాయి. కరెక్ట్గా పుష్ప సినిమా రేపు రిలీజ్ అవుతుంది అనగా ఆ రోజు ఏమన్నారు? నువ్వు వెళ్ళే దారి తప్పు అని గుర్తిస్తే వెంటనే సరిదిద్దుకో, అలా కాకుండా ఎక్కువ కాలం వేచి ఉన్నావంటే మళ్ళీ వెనక్కి తిరిగి రావటం కష్టమవుతుంది. వివేకానంద చెప్పినటువంటి మాటల్ని రీడ్ చేస్తూ ఆయన అల్లు అర్జున్ ఉద్దేశించి కోట్ చేశారు.
విజ్ఞతతో ఆలోచించే వాళ్ళు ఎవరైనా కూడా ఇది వేదిక అంటే ఈ వేదికని చాలా వరకు వాళ్ళ తాలూకా సిద్ధాంతాలు, వాళ్ళ తాలూకా అభిప్రాయాలు, ఎన్ని ఎంత కష్టపడ్డాం, ఎంత కష్టపడి ఇంతవరకు వచ్చాం అని చెప్పేసి అవి మాట్లాడుకుంటారు. తర్వాత వీలైనంత వరకు కూడా సభకు హాజరైన వాళ్ళని ఉత్సాహపరిచే మాట్లాడాలి. అలాంటి వేదికను తీసుకొని nagababu గారు ఈ విధంగా ఎవరో గెలుపుకి కారణం అనుకుంటే అది వాళ్ళ కర్మే అంటే, అదే సమావేశంలో ముందు వరుసలో కూర్చున్న ఒక వ్యక్తి తాను నేను కారణమే అంటాడు ఆయన. ఎందుకు ఆయన ఓటేశాడు కాబట్టి. ఒక్క ఓటు వేసినటువంటి ఒక వ్యక్తి కానీ, బూత్ దగ్గర నిల్చున్నటువంటి ఎలక్షన్ ఏజెంట్ కానీ, కౌంటింగ్కి వెళ్ళిన వాళ్ళు కానీ, లేకపోతే అక్కడికి వచ్చినటువంటి అధికారులు కానీ, లేకపోతే ఓట్లు వేసే వాళ్ళు, ఈ పెట్టెలు మోసేవాళ్ళు ఎవరు కానీ అందరూ కారణమే ఆయన గెలుపుకి. వాళ్ళందరికీ కూడా అది కర్మేనా? ఇది వర్మ గారికి అని అన్నారు కొంతమంది తెలుసు. కాకపోతే సభలో ఉన్న వాళ్ళందరికీ ఏం తెలుస్తుంది? వాళ్ళందరూ కూడా గెలుపుకి కారణమే కాదని ఎవరైనా అంటే కిందని దయచేసి కామెంట్ రూపంలో చెప్పండి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి అక్కడ ఓటర్లు కారణం కాదా? కార్యకర్తలు కారణం కాదా? లేకపోతే తెలుగుదేశం కార్యకర్తల కారణం కాదా? జన సైనికులు కారణం కాదా? వర్మ కారణం కాదా? అసలు ఎవరు కారణం కాదు? ఎవరు నేను కారణం అనుకుంటే వాళ్ళ కర్మ అంట nagababu గారు అన్న మాట. అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సమస్యలు వచ్చినా కూటమి చాలా బలంగా ఉంటుంది అని చెప్పుకొచ్చారు. ఇప్పుడే కాదు, ఆయన గతంలో కూడా అదే పిఠాపురంలో ఆయన గోశాలలేవో ప్రారంభం ప్రారంభానికి వెళ్ళేటప్పుడు అక్కడ శక్తిపీఠం సాక్షిగా అని చెప్తూ కూటమి పదిహేను ఏళ్ల పాటు అంతే బలంగా ఉంటుందని చెప్పి ఆయన ఖచ్చితంగా చెప్పడం జరిగింది. అంతకుముందు అసెంబ్లీలో కూడా పదేళ్ల పాటు మరి చంద్రబాబే ముఖ్యమంత్రి అని చెప్పడం ఆయన ఆయనకి ఎవరు చెప్పమని అడగలేదు, చెప్తున్నారు. ఎందుకు? బయట శక్తులు ఆ విధంగా ఉన్నాయి. కూటమిలో ఇంత చిన్న సమస్య వచ్చినా దాన్ని పెద్దదిగా చేసి చూపించడానికి గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు బయట. వైకాపా కానీ, వాటి అనుకూల మీడియా కానీ, లేకపోతే వాటి అనుకూల సోషల్ మీడియా కానీ ఆ విధంగా ప్రచారం చేస్తున్నాయి. కాబట్టి ఆయన పదే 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 కూటమికి కూటమి ఎంత బలంగా ఉందో అని బలంగా ఆయన బల్ల గుద్ది మరీ చెప్తున్నారు. కానీ నా nagababu గారు ఎక్కడ ఇదే వివాదాస్పదం. అంతకుముందు వాళ్ళ కుటుంబంలో కూడా అప్పుడు ఒక ట్వీట్ చేశారు. ఎలక్షన్ అప్పుడు వైసీపీ ఎమ్మెల్యేకి అల్లు అర్జున్ ప్రచారం చేశారు. నంద్యాలలో శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి అని ఆయన ఆయనకి ప్రచారం చేశారు. ఆ సందర్భంలో కూడా ఆయన ట్వీట్ చేస్తూ మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసే మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే. అంటే అక్కడ వర్మ వాళ్ళు ఆయన వర్మను ఓన్ చేసుకుని మాట్లాడినట్టే. అక్కడ అల్లు అర్జున్ని సొంతవాడైనా ఆడు మాతో లేడు కాబట్టి వాడు పరాయివాడు, వర్మ పరాయివాడైనా మాతో ఉన్నాడు కాబట్టి అతను సొంతవాడని చెప్పేసి ఆ రోజు అన్నారని అనుకున్నారు అందరూ. ట్వీట్ చేసేవాడు, పేరు చెప్పు, పేరు ఊరు చెప్పకుండాను ఆ ఈ మీనింగ్ ఫుల్ గా ఎటు తీసుకుంటే అటే అర్థం వచ్చేలా మాట్లాడుతుంటే అటువంటి ఆ ట్వీట్లు చేస్తుంటే దాన్ని ఏ విధంగా చూస్తారు జనం? అప్పుడు వర్మ గారికి సపోర్ట్ చేస్తూ ఆ ట్వీట్ చేశారని నేను అనుకుంటున్నాను. అలాగే జనం కూడా అనుకున్నారు. ఇప్పుడు ఈ విషయం వర్మ గారు కావచ్చు, ఓట్లు వేసిన వాళ్ళు కావచ్చు, పని చేసిన వాళ్ళు కావచ్చు, మీ వెనక జెండాలు మోసే వాళ్ళు కావచ్చు, జయకేతనాన్ని ఎగరవేసే వాళ్ళు కావచ్చు, ఎవరైనా మీ సోదరుడి గెలుపుకి కారకులే. కారణం అనుకునే వారి కర్మ అంటే ఏమిటా మాట? ఎంతవరకు తీసుకోవచ్చు దాన్ని? పవన్ కళ్యాణ్ గారేమో ఆయన మాట్లాడుతూ చాలా చక్కగా చాలా విషయాలు చెప్పారు. పదకొండేళ్లు పూర్తి చేసుకుని పన్నెండవ ఏటన అడుగు పెట్టాం. రెండు వేల పద్నాలుగులో గుండె ధైర్యంతో స్థాపించారు. చాలా చెప్పారు ఆయన. నడుస్తూ వెళ్తున్నాం, చీకటి, చేతుల్లో లాంతర లేదు, దూరంగా ఇల్లు కనిపించడం లేదు, అయినా అని చెప్పేది కవిత్వం చెప్పుకుని వెళ్ళారు. గుండె ధైర్యంతో పార్టీని రెండు వేల పద్నాలుగులో పెట్టారు. ఆ తర్వాత పంతొమ్మిదిలో అతను పోటీ చేశారు. ఓడినా అడుగు ముందుకేశారు. ఆయన పోటీ చేసినవి కూడా ఆయనకి రాలా. ఓడినా వెనకడుగు వెయ్యలేదు, నిరుత్సాహపడలేదు, పార్టీని ముందుకు నడిపించారు. సినిమాల్లో వచ్చినటువంటి డబ్బులతోటి సొంత ఖర్చులు పెట్టుకుని పార్టీని బతికించారు, నిలబెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి తాను నిలబడ్డాడు, జన సైనికుల్ని నిలబెట్టాడు, పార్టీని నిలబెట్టాడు. అదేవిధంగా నాలుగు దశాబ్దాల చరిత్ర ఉన్న తెలుగుదేశం పార్టీని కూడా నిలబెట్టాము అన్నాడు ఆయన. అది తప్పెలా అవుతుంది? nagababu గారు ఇలాంటి మాట్లాడితే ఇటువంటి మాటలను కూడా వక్రీకరించడం జరుగుతుంది. ఇది తప్పు అవదు కదా, నిజమే కదా. మీకు వెయ్యి ఓట్లు ఉన్నాయి అక్కడ, నేను వెయ్యి ఓట్లతో పోతున్నాను, నాకు వెయ్యి ఓట్లు చాలడం లేదు. అవతల వ్యక్తికి నాకు చెరో యాభై వేలు ఓట్లు వచ్చాయి, మీకున్నటువంటి వెయ్యి ఓట్లు నాకు కలిస్తే నేను గెలుస్తాను, నన్ను నిలబెట్టినట్టే కదా. అది తప్పెలాగా అవుతుంది? ఎవరు నిలబెట్టకపోతే రాజకీయ పార్టీలు ఎలా నిలబడతాయి? వ్యక్తులనే నిలబెట్టాలి, ప్రజా సంఘాలైనా రాజకీయ పార్టీలైనా మరికొన్ని కలిసి కూటమిగా ఏర్పడాలి, లేదంటే అందరూ పైనుంచైనా సపోర్ట్ చేయాలి. కలిసి రాము అనుకుంటే సింగిల్గా వెళ్తాను అనుకున్న వాళ్ళకి వెనకాల అక్రమ సంబంధాలు ఉంటాయి.
కలిసి పనిచేసి కలిసి ముందుకు వెళ్ళటం, దాన్ని ఆక్షేపించుతున్నారు, అది తప్పు. అది చంద్రబాబు గారే చెప్పారు, పవన్ కళ్యాణ్ గేమ్ చేంజర్ అని చెప్పి ఆయన అన్నారు. ఆయన ఇటు రావటం, ఈయన కలవటం, మంచి సమయంలో కలవటం, ఒక మనోధైర్యాన్ని కల్పించడం. తెలుగుదేశం పార్టీకి పెద్ద దిక్కు. మరి ఆయన ఒక విజనరీ, నలభై ఏళ్ల రాజకీయ అనుభవం, పద్నాలుగేళ్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అలాంటి జైల్లో కూడా పెట్టి యాభై మూడు రోజులు బంధించారు. అలాంటి టైంలో చంద్రబాబు తనయుడైన లోకేష్కి, చంద్రబాబు సతీమణి భువనేశ్వరికి నేనున్నానమ్మా మీ ఫ్యామిలీలో నేనే ఒక్కడినే అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఈ ఓట్లు చీలనివ్వను, మేము కలిసి పనిచేస్తాం ఈ ఎన్నికలకి అని చెప్పడం అటు జన సైనికులకి ఇటు తెలుగుదేశం కార్యకర్తలకి అందరికీ బలం వచ్చింది, మనోధైర్యం వచ్చింది. ఇంకా మనం గెలిచేసామని ఆ రోజే గెలుపుని నిర్ణయం చేశారు. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించటం, రాజ్యాంగ వ్యవస్థల్ని కాపాడటం కూటమి తాలూకా పొత్తు వెనకాలన్న లక్ష్యాలు. ఏ కూటమి కానీ, ఏ స్నేహం కానీ, ఏ పొత్తు కానీ ఎప్పుడు బలహీనం అవుతుందంటే వ్యక్తిగత ప్రయోజనాలతో కలిసిన పొత్తు బలహీనంగా ఉంటుంది. వ్యక్తిగత ప్రయోజనాలతో కలిసినటువంటి స్నేహం బలహీనంగా ఉంటుంది. మీకు కోరికలుంటే ఆ కోరికలు తీరకపోతే అప్పుడు మానసికమైనటువంటి వ్యధ మీకు అది దొలిచేస్తుంది. ఆ బాధ ఆ బాధ వల్ల మీ మీ బాండ్ తగ్గిపోతుంది, బంధానికి బలహీనపడుతుంది. అదే కానీ నిస్వార్థంగా ఒక రాష్ట్ర ప్రయోజనం కోసం, నిర్వీర్యం అయిపోతున్నటువంటి వ్యవస్థల్ని బలోపేతం చేయటం కోసం, తిరిగి సొసైటీలో విలువల్ని పునరుద్ధరించడం కోసం సమాజ నిర్మాణం కావాలి. దానికోసం వచ్చినటువంటి పొత్తిది. ఒక అవకాశాన్ని, ఒక వేదికను ఎలా వాడుకుంటారు? నిన్న పవన్ కళ్యాణ్ గారు మొన్న ఏం చెప్తున్నారు? ఆయన చాలా విషయాలు చెప్తుంటే జన సైనికులు ఎవరైతే ఆకతాయిగా చిన్నపిల్లలు సినిమా అభిమానంతో మొట్టమొదట వచ్చిన వాళ్ళు ఇప్పుడు రాజకీయ ప్రముఖులుగా తయారయ్యారు అంటే ఆయన మొట్టమొదటి జన సైనికులు క్రమశిక్షణగా ఉండాలి, మమ్మల్ని క్రమశిక్షణతో నడిపించాలి అని పదే పదే చెప్తున్నారు. అంతమంది ఒక చోట చేరేటప్పుడు క్రమశిక్షణ గురించి వాళ్ళకి చెప్పడం అంటే ఈ సమాజ నిర్మాణం, కన్స్ట్రక్షన్ ఆ విధంగా జరగాలి. వంద మంది నాయకులు తెలుగు రాష్ట్రాల్లో తయారవ్వాలి. దేశ రాజకీయాల్ని ప్రభావితం చేయగలిగినటువంటి నాయకులు వంద మంది తయారవ్వాలి అని చెప్తున్నారు. ఎందుకంటే ఒక రాజకీయాలు ఎలా తయారయ్యావంటే, ఇదా రాజకీయం అంటే ఏంటిది? ఒక మనిషిని ఒక మనిషిని హననం చేసుకుంటున్నారు, అసాసినేట్ చేస్తున్నారు.
బూతులు మాట్లాడుతున్నారు, ఒకరినొకళ్ళు నిందించుకుంటున్నారు, అనవసరమైనటువంటి ప్రసంగాలు, ఈ సమయం సభా సమయాన్ని వృధా చేస్తున్నారు, ఏం రాజకీయాలు ఇవి అని ఈసడించుకుంటున్నారు రాజకీయాలంటే. అలాంటి తరుణంలో తిరిగి రాజకీయాలకి విలువను ఆపాదించాలి, విలువను సంతరింపజేయాలి, గబ్బు పట్టేసినటువంటి రాజకీయాలకి సువాసన రావాలి మళ్ళీ అని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఓటు బ్యాంక్ రాజకీయాలే కాకుండా ఈ చిన్న పది ఇళ్ళు ఉన్నటువంటి తండాకి కూడా రోడ్డు వేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఇక సమస్య ఏంటంటే ఈ ఫిరాయింపుల ద్వారా వచ్చినటువంటి నాయకుల ప్రభావమే ఈ విషబీజాలు పడుతున్నాయి. అంటే ఇప్పుడు nagababu గారు కానీ, లేకపోతే ఇప్పుడు మనోహర్ ఉన్నారు, నాదెండ్ల మనోహర్ గారు ఇంత అనుభవజ్ఞులు, ఆయన కూడా ఇది అడ్డా ఇది అడ్డా అని చెప్పాల్సిన పని లేదు. ఏంటి అడ్డా? ఎర్రచందనంగా దేనికి అడ్డా? ఏంటి పుష్ప సినిమా ఇది? ఇది నా అడ్డా అనడానికి సర్వీస్ చేయడానికి వచ్చినప్పుడు వస్తూ వస్తూ ఈ మాటల్లోకి మనం స్లిప్ అవుతున్నామంటే అడ్డా ఏంటి ఇది? ఇటువంటి మాటలు ఈ మధ్య ఈ మధ్య బుర్రల్లోకి వచ్చాయంటే అది ఈ మైగ్రేషన్ ప్రాబ్లమే. వైసీపీ పార్టీని విడిచిపెట్టి జనసేనలో చేరేటప్పుడు janasena ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఆసన్నమైంది. అది అనుకోండి, కొట్టుకోండి, తిట్టుకోండి, ఏ మాట చేసుకోండి, వాళ్ళ వల్ల మీకేముందో, మీ వల్ల వాళ్ళకేముందో, ఎవరికి రావాల్సిన లాభాన్ని ఇంకెవరికి దోచుకుపోతున్నారో, మీ బాధలు మీకు ఉండొచ్చు గాక, కానీ అది వేదిక కాదు. ఆయన ఏమంటాడు, పిఠాపురం పవన్ కళ్యాణ్ గారి అడ్డా అంటారు. పవన్ కళ్యాణ్ గారు అనలేదు ఆ మాట. ఈయనేమంటారంటే ఆ పవన్ కళ్యాణ్ గెలుపుకి ఇంకెవరైనా కారణం అని అనుకుంటే వాళ్ళ కర్మ అంటాడు. ఈ వ్యాఖ్యలు సరికాదు. అవి కాకతాళీయంగా వాళ్ళ నోటంలో వచ్చినవి కావచ్చు, మరొకటి కావచ్చు. వాటిని అయితే అట్ the same time ఇప్పుడు చెప్పుకోవాల్సిందే, అలాంటివి ఎన్నున్నా మాలో ఇది మా కూటమి బలంగా ఉందని చెప్పి మెసేజ్ అనేది పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్నారు. జన సైనికులు జాగ్రత్త, మీరు క్రమశిక్షణగా ఉండాలి అని చెప్తున్నారు. ఈ విషయం ఒక పసిబిడ్డ లాంటిది అన్నారు ఆయన. పసిబిడ్డ లాంటిది అంటే అది దాన్ని పెంచాలి మనం జాగ్రత్తగా, పెంచి పోషించి పెద్ద చేసి దాన్ని మనం అప్పుడు సమాజానికి ఉపయోగపడేలాగా చేయాలి ఈ విషయాన్ని అని చెప్పి ఆయన అన్నారు. ఆ దాన్ని అంటే మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇంకోళ్ళకి ఇవ్వకూడదు. ఈ ఈ విషయం పసిబిడ్డ లాంటిదంటే ఈ పసిబిడ్డ పెంచాలి, పెరిగి పెద్దదవ్వాలి, ఇంకా బలోపేతం అవ్వాలి తప్పించి బలహీనం అవ్వకూడదు అన్నది ఆయన ఉద్దేశం. ఆ విధంగానే ఇది తెలంగాణ గురించి అంటే తెలంగాణలో పుట్టిందని ఇక్కడ కర్మ, కర్మ అంటే ఇప్పుడు nagababu గారు అన్న కర్మ కాదు, అది ఒత్తుక కర్మ. ఇది కర్మ, కర్మలో చేయడం అంటే పనులు అనమాట. కర్మ అంటే విధి నిర్వహణ, విధి నిర్వహణ చేస్తూ అంటే అక్కడ జన్మస్థలం అది, ఇక విధులు నిర్వహించే స్థలము ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఆయన రెండు రాష్ట్రాలని కలుపుకొని రెండు కళ్ళ సిద్ధాంతాన్ని కూడా ఇక్కడ ఆయన ప్రసంగంలో చెప్పడం జరిగింది. అదే గద్దర్ గారిని చెప్పడం, ఆయనతో ఉన్నటువంటి సన్నిహితాన్ని చెప్పారు సభాముఖంగా.
బహుజన సిద్ధాంతాలని గౌరవించినటువంటి సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్ శ్రీపతి రాముడు గారికి సన్మానించి గౌరవించడం. ఆయన ఇంకా హిందీ విషయంలో కూడా స్టాలిన్ అన్నదానికి ఖండించారు. ఆయన హిందీని వ్యతిరేకించవలసిన అవసరం ఏంటుంది, ఎన్ని భాషలైనా నేర్చుకోవచ్చు, త్రిభాషా సూత్రాన్ని ఎందుకు వ్యతిరేకించాలి, మనం వేర్పాటువాదం కరెక్ట్ కాదని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. బలమైన నాయకత్వం కావాలని చెప్పేసి అన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరు, ఆయనకి ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే లోకేష్ కి ధన్యవాదాలు చేశారు, తెలియజేశారు. ఆయన చంద్రబాబు నాయుడు గారి దగ్గర డిప్యూటీ సీఎం గా చేస్తుండడం అనేది ఒక అదృష్టం అని చెప్పి ఒక ఆశయం ఒక లక్ష్యంతో వచ్చినటువంటి వాళ్ళు విడిపోరు సుమా అనేది ఒక మెసేజ్ అనేది పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. అదే సమయంలో ఈ రకం చిన్న చిన్న తప్పిదాలు కూడా జరిగాయి. ఇది ఓవరాల్ గా జయకేతనం సభ చాలా సక్సెస్ అవ్వింది. జయకేతనం సక్సెస్ అవడం ద్వారా janasena బలపడింది సంగతి మనకి స్పష్టంగా తెలుస్తుంది. మీరేమంటారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. Namaste.